హనుమకొండ జిల్లా నడికూడ మండలంలోని లక్ష్మీపురం గ్రామంలో ఎమ్మెర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి ఏకు శంకర్ మాదిగ ఆధ్వర్యంలో మాదిగ రిజర్వేషన్స్ పోరాట సమితి నూతన గ్రామ శాఖ ఏకగ్రీవ ఎన్నిక. ఈ సందర్భంగా ఏకు శంకర్ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు లక్ష డప్పులు వెయ్యి గొంతులతో నిర్వహించే మహాసభ అతి త్వరలో తేదీ ప్రకటిస్తామని, ప్రతి ఒక్కరూ డప్పును కలిగి ఉండాలని, మాదిగల ఆత్మ గౌరవాన్ని నిలబెట్టిన ఎస్సీ వర్గీకరణ అంశంపై కాంగ్రెస్ పార్టీ telangana ప్రభుత్వం మాదిగలకు రావాల్సిన వాటిని ఇవ్వకుండా మరోసారి మాదిగల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసేందుకు కుట్ర జరుగుతుందని, మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ ప్రకటించి ఇవ్వకపోతే స్థానిక సంస్థల ఎలక్షన్లో మాదిగలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటు ద్వారా గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు.
వీరులకు వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం, ఏబిసిడి సాధిస్తాం.